జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఇండోర్ స్టేడియంలో అయితే జరుగుతుంది. ఇదే క్రమంలో చూస్తే ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క ఉత్కంఠగా రేపుతుంది. అంటే ప్రతిపక్ష పార్టీ అధికార పక్షం మధ్య హోరాహోరీగా సాగుతున్నటువంటి ఈ ఓట్ల లెక్కింపు. కానీ బీజేపీ పార్టీ మాత్రం అంతకు మచ్చుకు కూడా కనబడనటువంటి పరిస్థితి చూస్తున్నాం. కొన్ని సందర్భాలలో ఓట్లు కూడా రాకుండా అది అసలు లెక్క ప్రాతిపదికన లేకుండా పోయింది. అయితే ఇది చూస్తున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు పోస్ట్ బ్యాలెట్లో వచ్చినప్పుడు 101 మాత్రం పోలైనాయి. ఇది దీంట్లో చూసినట్లయితే దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యతలో ఉందని చెప్పేసి తెలుస్తుంది. మొదటి రౌండ్ షేక్పేట డివిజన్ నుంచి స్టార్ట్ అయినటువంటి తర్వాత ఎర్రగడ్డతో ముగుస్తుందని చెప్పేసి కూడా అధికారులు తెలియజేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఏం జరగబోతుంది. అన్న నమస్తే.
గ్రౌండ్లో వచ్చేసి ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉన్నారు, బాధలు ఉన్నారు. కొన్ని వాళ్ళు తెచ్చిన కొన్ని హైడ్రా కావచ్చు, వాళ్ళు ఏదైతే ఫ్రీ బస్ తెచ్చి ఎంతోమంది చంపడం కావచ్చు, ఇవన్నిటి మీద వ్యతిరేకత ఉన్నారు. కానీ ఏమైపోయింది పోలింగ్ రోజు అంటే ఆ రోజు 3 గంటల వరకు సజావుగా సాగింది ఎలక్షన్ అనేది. ఆఫ్టర్ 3 గంటల తర్వాత ప్రతి బూత్ దగ్గర కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు రావడం, వారికి ఇప్పుడు అధికారంలో ఉన్నామని చెప్పేసి మొత్తం అధికారిక దుర్వినియోగం, పోలీస్ వ్యవస్థని వాడుకొని ఈవెన్ చిన్న కార్యకర్త నుండి మంత్రుల వరకు అక్కడే యాక్చువల్గా నాన్ లోకల్ అక్కడ ఉండకూడదు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తూ ఉంది? ఎలక్షన్ కమిషన్, పోలీసు వాళ్ళు, ఈ కాంగ్రెస్ పార్టీ వీళ్ళంతా ఒక్కటే కుమ్మకై 3 గంటల తర్వాత విపరీతంగా రిగ్గింగ్ చేశారు వీళ్ళు. అప్పటికి మా వంతు ప్రయత్నం చేసి మా పార్టీ నాయకులు రిగ్గింగ్ని ఎదుర్కోవడం జరిగింది. అయినా కానీ పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మా కార్యకర్తలను కొట్టడం, ఇష్టం వచ్చిన వాళ్ళని ఎల్లగొట్టడం, గల్లాలు బట్టి గుంజడం, వాళ్ళని ఇట్లా విపరీతంగా దారుణంగా వారి మీద దాడి చేయడం వల్ల మా కార్యకర్తలు కొంచెం అసహనానికి గురై కొంతమంది ఇక ఒకరిద్దరిని కొడితే ఇంక అందరు పారిపోవడం నార్మల్గా జరిగే పరిస్థితి. సో దానివల్ల వాళ్ళు 3 గంటల తర్వాత నుండి 6 గంటల లోపు విపరీతంగా రిగ్గింగ్ నిర్వహించి ఇష్టం వచ్చినట్లు ఓట్లు గుద్ది వాళ్ళు ఏదో ప్రయత్నం చేశారు.
వీళ్ళు ఎందుకు ముందుగానే అన్ని రౌండ్లు పూర్తి కాకుండానే ముందుగానే ఆ బాజాలతోటి ఆడ గాంధీ భవన్లో చేరుకున్నారంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళకి ఆల్రెడీ ఒక ముందే వీళ్ళకి బ్రెయిన్లో ఉంది కదా, మేము రిగ్గింగ్ చేసినాం మేము గెలుస్తాం అని చెప్పి ధీమా వాళ్ళకి వచ్చేసింది. ఇంకోటి వాళ్ళకి ఏంటంటే పోలీస్ వ్యవస్థ వాళ్ళదే, అధికారులు వాళ్ళదే, ఎలక్షన్ కమిషన్ కుమ్మకారు, ఇక గెలుస్తాం 100% ధీమా వచ్చిందేమో. అందుకే బ్యాండ్లు, బాజాలు, బరాతులు అంతా హంగామా హంగామా నిన్నటుండే చేస్తారు హంగామా వాళ్ళు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అధికారాన్ని వాళ్ళు 101% దుర్వినియోగం చేసి వాడుకొని అధికారాన్ని, ఇప్పుడు గతంలో 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, మేము అలా చేసి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నామారూపాలు లేకుండా పోతుండే. కానీ మేము ఎలక్షన్ కమిషన్తో పాటు వారి యొక్క నిర్ణయాలు వారిని గౌరవిస్తూ అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటా ప్రజల యొక్క దాన్ని అభిమానాన్ని మేము పొందినాం. కాబట్టి 10 సంవత్సరాలు సజావుగా పాలన చేసాం. కానీ ఇలా ఉప ఎన్నికలు వచ్చినప్పుడు మేము అలా అధికారిగా దుర్వినియోగం చేసి ఉంటే ఈ రోజు అసలు కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుండే. ఎంత చేశారు చూసాం మనం. ఇప్పుడు వారి క్యాండిడేట్ యొక్క ఫాదర్ కూడా ఒకరిని గల్లా పెట్టి పచ్చకడు కొట్టిండు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కార్యకర్తలు కూడా అంతా చూశారు మీరు, మొత్తం మీరు కూడా తిరుగుంటారు గ్రౌండ్లో, అంతా రౌడీలు దిగిర్రు, మొత్తం సిటీలో ఉన్న రౌడీలు అందరినీ దింపిండు, భయభ్రాంతులకు గురి చేయడం. ఒక దగ్గర అయితే నేను ఒక హోటల్ దగ్గర చూసినా ఆ దగ్గర దగ్గర ఒక 20 కార్లు ఆగినాయి. అక్కడ మొత్తం ఇంత పెద్ద పెద్ద గడ్డం వేసుకుని అంతా రౌడీలు, అంతా ఎట్లా అంటే ఒక సినిమాని తలపించే సినిమాలో రౌడీజం ఎట్లా ఉండేది అట్లా ఆ వాతావరణం మొత్తం భయభ్రాంతులకు గురి చేసి రిగ్గింగ్ నిర్వహించడం కావచ్చు, దొంగోట్లు వేయడం కావచ్చు. ఆ ఫంక్షన్ హాల్లో ఇప్పుడు మా క్యాండిడేట్ మా పార్టీకి నాయకులు పోయి ఫంక్షన్ హాల్లో అక్కడ సవేరా ఫంక్షన్ హాల్ ఇంకో ఫంక్షన్ హాల్లో పోయి 1000 మంది దాకా అక్కడ దొంగోట్లు వేయడానికి రెడీ ఉన్నారు, వాళ్ళని పట్టుకున్నారు. పోలింగ్ ఎన్నికి వచ్చినప్పుడు పేరు ఒకటి ఉంది, నీ పేరేందమ్మా పోలింగ్ దాంట్లో కార్డులో ఒక 100% వేసారు, కార్డులో వేరే పేరు ఉంది, నీ పేరేముందమ్మా అనగానే ఆమె పేరు వేరు చెప్తా ఉంది.
దొంగోట్లు వేసిరా?
ఇట్లా పారిపోవడం, వాళ్ళని పట్టుకోవడం ఇవన్నీ జరిగినాయి. కానీ ఇవి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటారు? ప్రజలకి మీరు ఏదో అధికారం కోసం ఏదికైనా తెగిస్తారని చెప్పేసి వీళ్ళు చూపిస్తాను. కానీ గ్రౌండ్లో అయితే రియాలిటీ అయితే ప్రజలు 100% బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారు, కేసీఆర్ గారు కావాలని చెప్పేసి మొగ్గు చూపారు. కానీ దురదృష్టవశాత్తు ఇవైతే ప్రజల యొక్క దీన్ని మొత్తం ప్రజాస్వామ్యాన్ని మొత్తం ఒకటే మాట చెప్పాలంటే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిర్రు. ప్రజాస్వామ్యం లేదు, మా ఇష్టారీతిగా నడుస్తాం, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే ఇది అని చెప్పేసి ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తూ ఉందో ఇది ఎప్పటికీ కరెక్ట్ కాదు. కానీ గ్రౌండ్లో ఏదైతే ఓటింగ్ జరుగుతూ ఉంది, ఓటింగ్ జరుగుతున్నప్పుడు మ్యాక్సిమంగా మా యొక్క లోకల్ క్యాడర్ మొత్తం కూడా దగ్గరుండి ఓట్లు వేయించడం, దగ్గరుండి వాళ్ళని మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్కి కేసీఆర్ గారు కావాలి అని చెప్పి 3 గంటల వరకు సజావుగా సాగినటువంటి ఎలక్షన్ 3 గంటల తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే ప్రతి మీడియాలో కూడా అప్పటి వరకు అన్ని సర్వేలు కూడా ప్రజల మొగ్గు కారు వైపే, ప్రజల మొగ్గు కేసీఆర్ వైపే అని చెప్పి అన్ని మీడియా సంస్థలు చూపిస్తూ ఉంటే వీళ్ళకి బర్దాష్ కాలే. అందుకే వీళ్ళు ఇంకో లీక్ ఏం చేస్తారు, revanth reddy వస్తుండు, revanth reddy జూబ్లీహిల్స్కి రాక అదొకటి revanth reddy వస్తుండు అని చెప్పేసి మంత్రులంతా అయితే డే అండ్ నైట్ ఇప్పుడు ఆలేరు ఎమ్మెల్యే బీరాయిలయ్య ఆయన వీళ్ళందరూ గ్రౌండ్లో ఉండి ప్రజల్ని మభ్యపెట్టారు, ఇష్టారీతిన పైసలు పంచారు. 5-5 వేలు ఒక్కొక్కటి అయితే నేను పోలింగ్ బూత్ దగ్గర మేము పోయి అక్కడ చూసినాం, ఒక్కొక్కటి ఓటేనికి పోతా ఉంటే వాడు పోతే పోతేనే చేతిలో 5-5 వేలు 10,000 పెట్టి పోతుండు, కాంగ్రెస్కే కాంగ్రెస్కే అని చెప్పేసుకుంటా. ఏం చేస్తూ ఉన్నారు? పైసలతోని కొనుక్కున్న సీట్ అది.
ఒకవేళ
ప్రజలు ప్రజా తీర్పు అనేది ప్రజలు బాధలో ఉన్నారు, వీళ్ళు చేసిన అరాచకాలతో బాధ. ప్రజా తీర్పు కాదు ఇది, ఇది రిగ్గింగ్, దొంగ తీర్పు, ఇది దొంగ ఓట్లతో గెలిచిన వాళ్ళు వీళ్ళు, రిగ్గింగ్ చేసి గెలిచిన వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన వాళ్ళు వీళ్ళు. ప్రజాస్వామ్యం లేకుండా మొత్తం అధికార దుర్వినియోగం చేసి పోలీస్ వ్యవస్థ, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, వీళ్ళ రౌడీలను వాడి వీళ్ళు గెలిచిన వాళ్ళు. ఇది ప్రజా తీర్పు అసలు కానే కాదు. అయినా కానీ ప్రజలతో పాటు ఉంటాం. ప్రజలు ఏ బాధలో ఉన్నా ఎటువంటి ఉన్నా మా పార్టీ తరఫున మేము సహకారం అందిస్తాం. రానున్న కాలంలో వాడు ఎటువంటి అరాచకాలు చేసినా ఇప్పటిదాకైతే ఏదైతే మా భవన్ జనతా గ్యారేజ్ లాగా పనిచేస్తుందో అదే విధంగా పనిచేస్తుంది. అదేవిధంగా ప్రజలకు ఎనీ టైం అందుబాటులో ఉంటాం. 20 సంవత్సరాల చరిత్ర గల పార్టీ మాది. 15 సంవత్సరాల ఉద్యమంలో చేసాం. తర్వాత 15 సంవత్సరాలు పుట్టి కడుపులో ఉన్న బిడ్డ పిండం నుండి సచ్చే ముసలంత వరకు అనేక సంక్షేమ పథకాలు కడుపులో కళ్ళల్లో పెట్టుకొని ప్రతి తెలంగాణ వాది నా కుటుంబీకుడు లాగా కేసీఆర్ గారు పరిపాలన చేస్తారు. అలాంటిది తుతురు పుతురు ఒక ఉప ఎన్నిక, ఇది కూడా దొంగతనంగా, లంగతనంగా, రౌడీయిజం వాడి, అధికార దుర్వినియోగం వాడి, అల్లంగల్ని వాడి, దొంగల్ని వాడి గెలిచిండ్రు. ఇది ఒక గెలుపా అన్న ఇది? కానీ ప్రజాక్షేత్రంలో గెలుపు మాత్రం మాదే, ప్రజల తరఫున గెలుపు మాత్రం మాదే, 100% మాది. ఇది ఒక గెలుపు కాదు, ఇది దొంగ గెలుపు. దీన్ని ప్రజలు ఎట్లా గౌరవిస్తారు?
రైట్. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ ప్రజలైతే ఏదైతే వాళ్ళు ఇప్పుడు ప్రజలు కూడా నాకు తెలిసి మీరు రేపు ఒకసారి గ్రౌండ్లో పోండి, జూబ్లీహిల్స్ ప్రజలు కూడా చాలా బాధలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గెలిపించింది జూబ్లీహిల్స్ ప్రజలు అయితే మాకు ఇంత మంచి ఓట్లు అయితే వేసారు, ఇంట్లోకి బయటకు వచ్చి మంచి మమ్మల్ని గౌరవించరు, మా పార్టీని గౌరవించు. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, అస్సలాము అలైకుం. అందరికీ మంచి ఓటింగ్ అయితే ఇచ్చారు. మేము జూబ్లీహిల్స్ ప్రజలతో పాటు ఉంటాం. వారి ఇప్పుడు ప్రస్తుతం ఇన్కేస్ రిజల్ట్స్ అయితే రాలేదు, ఇన్కేస్ వాళ్ళు గెలిచినా కానీ వాళ్ళు ఎటువంటి అరాచకాలు చేసినా ఏం చేసినా కంపల్సరీ జూబ్లీహిల్స్ ప్రజలతో పాటు మా పార్టీ నాయకులు అండగా ఉంటాం, వాళ్ళతో పాటు పనిచేస్తూ ఉంటాం.